హలో హాయ్ అండి. ఈరోజైతే రాగి జొన్నతో ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసామండి. తయారీ విధానం చూద్దాం రండి. రాగి, జొన్నలు, అలాగే మినపగుళ్ళు మూడు ఒకే క్వాంటిటీలో తీసుకున్నాను. చూడండి, ఫస్ట్ మినపగుళ్ళు అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట, ఒక కప్పు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అలాగే రాగులు ఒక సేమ్ అదే గ్లాస్తో రాగులు తీసుకున్నాను. మనకి చాలా ప్రోటీన్స్ ఉంటుందండి ఇందులో. ఇది నేను ఫస్ట్ టైం ఏం కాదు, ఇంతకుముందు కూడా చేశాను. చాలా అంటే చాలా బాగుంటాయి ఇడ్లీలు. చాలా పెద్దవాళ్ళకు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, వేడి కూడా చేయదు, చాలా మంచిగా చలవ చేసిద్ది, చాలా మంచిది. మనకి ఇడ్లీలు మిగిలిపోయినా కూడా పెరుగులో కూడా మన మజ్జిగలో కూడా వేసుకొని తినొచ్చు నైట్కి, అంత బాగుంటాయి అన్నమాట. అలాగే ఒక కప్పు వచ్చి జొన్నలు తీసుకున్నాం. ఒక కప్పు జొన్నలు తీసుకున్నానండి. మూడు రాగుల్లో మనకి కొంచెం మట్టి అది ఉంటుంది కాబట్టి కొంచెం బాగా ఎక్కువ ఎక్కువ టైం కడుక్కోవాలండి. ఒక 7-8 సార్లు అయినా బాగా కడగాలి. రాగుల్లో మనకి ఎక్కువ మట్టి ఉండేది, జొన్నల్లో కూడా అంత ఉండదు. రాగులు కంపల్సరిగా 7-8 సార్లు బాగా కడుక్కొని మనం నానబెట్టుకోవాలి. అయిపోయింది. 7-8 సార్లు బాగా కడిగేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. మనం ఇవాళ రేపు మార్నింగ్ కావాలంటే ఇవాళ మధ్యాహ్నం నానబెట్టుకోవాలండి. ఇవాళ మధ్యాహ్నం మనం ఒక 12కైనా నానబెట్టుకోవాలి. గట్టిగా 8 గంటలు 7 గంటలు నానితే చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇడ్లీ. కొంచెం కొంచెం అన్ని మెంతులు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది మనకి, అరుగుదల చాలా బాగుంటుంది. వేసుకొని బాగా 5-6 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మధ్యాహ్నం నేను 1కి అలా నానబెట్టాను. నైటు 8కి 8:30కి అలా పిండి రుబ్బుతున్నానండి. మనం పిండి రుబ్బే ముందు కంపల్సరిగా గాలించుకోవాలి. గాలించలేదంటే ఇడ్లీలు తినలేమండి. గాలించాక నేను గాలించేసాను. గాలించేది నేను వీడియో తీయలేదండి, టైం ఎక్కువ అయితేనే. గాలించి పక్కన పెట్టాను. ఇప్పుడు పిండి వేస్తాను. గాలించాలి, ఒక్కసారి గాలిస్తే సరిపోద్ది మనకి. గాలించుకొని కొంచెం నీళ్లు పోసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట, గరుకు లేకుండా ఫైన్గా రుబ్బుకోవాలి. అలాగని బాగా లూజ్ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం ఇలా మనకి అట్టుపిండి బాగా గట్టిగా రుబ్బుకుంటాం కదా, అలా రుబ్బుకోవాలండి. రుబ్బుకొని నైట్ అంతా నాననివ్వాలన్నమాట మనం.
మన ఇందులో ఏమి సోడా ఉప్పు కానీ ఏమీ కలపక్కర్లేదండి, ఏమీ కలపొద్దు. చక్కగా పొంగుతాయి, బాగా పొంగిద్ది. ఏమీ కలపొద్దు, ఉప్పు కూడా కలపొద్దు. మార్నింగ్ కలుపుకోండి వేసే ముందు. ఉప్పు కలిపితే పులిసిపోద్ది పిండి. బాగా కలపాలి, చేయిబెట్టి బాగా కలిపి మనం నానబెట్టుకోవాలన్నమాట. నైట్ అంతా నానాలి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. సోడా ఉప్పు మాత్రం అస్సలు వేయనే వద్దు, అక్కర్లేదు వంట సోడా. ఎందుకంటే మనకి మామూలుగానే మెత్తగా వస్తాయి. ఇంకా పొంగాలి బాగా మెత్తగా, మరీ మెత్తగా ఉండాలంటే వేసుకోండి, అక్కర్లా. ఫస్ట్ ఎట్లా వేసినా కంపల్సరీ బాగుంటాయి. మార్నింగ్కి చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు. నైట్ అంతా వదిలేసేయాలి. ఇప్పుడు మార్నింగ్ తీసాను చూడండి. మార్నింగ్ మనకి ఇదిగోండి పిండి చూడండి ఎలా పొంగిందో. నేను అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్నానండి, 2 రోజులకు వచ్చేటట్టుగా చాలని. ఎక్కువ మంది ఉన్నట్లయితే అలాగే రెండు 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 కప్పులు తీసుకోవాలి అన్నీని. కావాలంటే ఇంకా కొంచెం టేస్ట్ వేరేగా ఇంకా కావాలంటే కూడా ఉప్పుడు బియ్యం కూడా వేసుకుంటారు, కానీ నేను వేసుకోలేదు, ఇలా వేసాను. ఉప్పుడు బియ్యం కూడా కలుపుతాను అప్పుడప్పుడు నేను. ఇప్పుడు ఈ మూడుతో వేసాను అనమాట. ఇప్పుడు మనం సాల్ట్ కలుపుకుందాం. సాల్ట్ కలిపేసి బాగా కలపాలండి, బీట్ చేయాలి పిండిని. చాలా అంటే చాలా మృదువుగా టేస్టీగా ఉంటాయండి. సాంబార్లోకి ఉల్లిపాయ చట్నీ, కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, ఏ చట్నీ అయినా సరే, టమాటో అన్నిట్లో టేస్టీగా ఉంటాయి. కావాలంటే మనం మజ్జిగలో కూడా వేసుకొని తినచ్చు. చాలా బాగా మంచి చలవ చేస్తుంది, మంచి హెల్దీ ఫుడ్డు. ఇప్పుడు ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకుందామండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. నెయ్యి అయితే కొంచెం కమ్మగా ఉంటుంది, ఇంకా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. నెయ్యి అప్లై చేసేసి ఇప్పుడు మనం ముప్పా వంతు పిండిని మనకి ప్లేట్లో పావంతు వదిలేయాలన్నమాట. మరీ నిండుగా వేస్తే పెద్ద పెద్దగా వచ్చేసి మరీ లావుగా పొంగిపోతాయి. సాఫ్ట్గా రావాలంటే ముప్పా వంతు పిండి మనకి గంటికి తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. అంతే, ముప్పా వంతు. ఓకే, ముప్పా వంతు వేసుకుందాం. ఓకేనా, చూడండి వేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ స్టవ్ పైన హాట్ వాటర్ పెట్టేసాను అనమాట. బాగా కాగాక ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ నీళ్ళు బాగా కాగనివ్వాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసేసేయాలి. సిమ్లో పెట్టి 10 నుంచి పావు గంటలోపు ఉడకనివ్వాలండి సన్నగా. ఎందుకంటే మనకి రాగులు జొన్నలు ఉంటాయి కదా, కుక్ అవడానికి టైం పట్టిద్ది. ఐలో అయితే పెట్టొద్దు, మాడిపోతాయి. సన్న మంట మీద అయితే మనకి జొన్నలు రాగులు కొంచెం స్ట్రాంగ్ కాబట్టి అవి ఉడకడానికి కొంచెం టైం పట్టిద్ది.
చూడండి ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా మెత్తగా వచ్చాయి ఇడ్లీలు. చూడండి చాలా సాఫ్ట్గా మృదువుగా. రాగి జొన్న అంటేనే మనకి వెనకట్లో మన అమ్మమ్మల కాలం నాటి నుంచి మంచి ఫుడ్ అని చెప్పొచ్చు. కనీసం వీక్లీ 2 టైమ్స్ అయినా ఇలా వేసుకొని తింటే మంచిదని నేను అనుకుంటున్నాను. చాలామంది ఇప్పుడు వేస్తున్నా చూస్తున్నాను, యూట్యూబ్లో కూడా చాలామంది చేస్తున్నారు. ఇది నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఇదే కాదు, కొన్ని కొన్ని దోశలకు కూడా కొన్ని కొన్ని రకాలు వేయచ్చు అనమాట. అలాగే దీనిలోకి నేను పల్లి, టమాటో, ఎండుమిర్చి పచ్చడి చేశాను. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. ఓకేనండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా అండి? చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఓకే అండి, బాయ్ అండి.